Hi hello నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి సేమియా carrot సగ్గుబియ్యం పాయసం అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. మా ఇంట్లో పాలు ఎక్కువ మిగిలిపోయినాయి అని నేను ఈ రెసిపీ అయితే చేసేసాను. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన one of the best recipe ఇది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు త్వరగా అయిపోవడానికి కూడా మీరు ఈ రెసిపీ చేసి పెట్టొచ్చండి. carrot హల్వా అనేది రొటీన్ కదా, అలా కాకుండా ఇలా carrot kheer చేసి పెట్టండి, మీకు చాలా అంటే చాలా కాంప్లిమెంట్స్ వస్తాయి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక మందపాటి బౌల్ పెట్టుకోండి, అడుగు మాడిపోకుండా ఉండడానికి. ఇందులోనే మనం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా carrot ని తురిమి పెట్టుకోవాలి. carrot తురుమును కూడా ఇందులో యాడ్ చేసి ఇలా కలుపుతూ ఉండాలండి. నేను స్టీల్ బౌల్ పెట్టుకున్నాను కాబట్టి మాడిపోతుందేమోనని కలుపుతూనే ఉన్నాను. మీరు ఒకవేళ వేరే మందపాటి గిన్నె పెట్టుకున్నా కూడా కలుపుతూ ఉండండి, ఎందుకంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇది ఇలా ఫ్రై అయిపోతుంది లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, carrot అనేది మంచి నెయ్యి ఫ్లేవర్లో వేగిన స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ వచ్చిన వెంటనే ఇది మీరు తీసి వేరొక బౌల్లో పెట్టుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి, మాడిపోనివ్వద్దండి ఎప్పుడైనా కానీ. మాడిపోతే ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా కాకుండా కలిపి వేరొక బౌల్లోకి తీసేసుకోండి వేగిన తర్వాతకి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటం వలన నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో యాజ్ it is మీరు అదే ఫాలో అయ్యి చేస్తే కంపల్సరీ కూడా రిజల్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. చూసారు కదా, ఇలా వేరొక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి నేను ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే ఒక వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ వరకు యాడ్ చేశాను. జస్ట్ నేను రెండు క్యారెట్స్ మాత్రమే దీంట్లో యూస్ చేస్తున్నానండి. అలానే ఒక కప్పు సేమియా, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యంని యాడ్ చేస్తున్నాను. సన్న సగ్గుబియ్యం కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీరు ఒకవేళ లావు సగ్గుబియ్యం తీసుకునేటట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకోండి. లేదు అనుకుంటే కూడా మీరు ఒక్కసారి వాష్ చేసి వేసేసినా కానీ ఆ సగ్గుబియ్యం అనేది కొంచెం స్లోగా ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకడానికి, అంతేను. ముందుగా మనం నానబెట్టుకుంటే ఏమవుతుందంటే మనకి టైం టేకింగ్ అనేది తక్కువ తీసుకుంటుంది ఉడకడానికి. చూసారు కదా, ఇలా కొద్దిగా పొంగొచ్చి ఉడుకుతున్న టైంలో మనకి సన్న సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతాయి కాబట్టి నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. అలానే ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నాను. సేమియా నేను ఫస్ట్ ఏమీ వేయించలేదండి. ఒకవేళ మీరు వేయించాలనుకుంటే సేమియాని కూడా నెయ్యిలో వేసి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే బాగుంటుంది. ఇవి వాటర్లో ఏం ఉడికించలేదు, నేను డైరెక్ట్గా పాలల్లోనే ఉడికిస్తున్నాను. సేమియా కూడా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న carrot తురుముని కూడా వేసి కలుపుకోవాలి. చూసారు కదండి, ఏ కలర్ యూస్ చేయకుండా కూడా ఎంత మంచి ఫ్లేవరు, ఎంత మంచి కలర్ కనిపిస్తుందో carrot kheer అనేది. ఇలా అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా మీరు షుగర్ని యాడ్ చేయండి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లమైనా యాడ్ చేయొచ్చు. లేదు అని అంటే చిన్నపిల్లలు కూడా తింటారు కాబట్టి అది పటిక బెల్లము ఉంటుంది కదండి మిశ్రీ, అదైనా కూడా యాడ్ చేయొచ్చు. చూసారు కదా, స్వీట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే ఫైనల్గా ఒక టూ టేబుల్ స్పూన్ల ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా ఎమ్మీగా చాలా స్మూత్గా బాగుంటుందండి kheer అనేది. చిన్న పిల్లలకైతే చాలా మంచిది, ఎందుకంటే సగ్గు బియ్యము carrot మనకి ఆల్వేస్ మంచిదే కాబట్టి షుగర్ ప్లేస్లో మీరు బెల్లం తీసుకుని పిల్లలకి ఇది చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినా స్పెషల్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలానే నా రెసిపీ లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.